కాంగో పడవ ప్రమాదాలకు అడ్డాగా మారింది. రెండు రోజుల్లో రెండు ప్రమాదాలు జరిగాయి. నూట తొంభై మూడు మంది చనిపోయారు, అనేక మంది గల్లంతయ్యారు. గురువారం సాయంత్రం లుకోలేలా నుంచి బయలుదేరిన ఓ పడవలో దాదాపు ఐదు వందల మంది ప్రయాణికులు ఉన్నారు. పడవలో మంటలు చెలరేగడంతో అది బోల్తా పడింది. ఈ దుర్ఘటనలో నూట ఏడు మంది చనిపోయారు. రెండు వందల తొమ్మిది మంది ప్రయాణికుల్ని కాపాడారు. నూట నలభై ఆరు మంది అడ్రస్ లేరు. వాళ్ళు చనిపోయినట్లే అని భావిస్తున్నారు. అంతకుముందు రోజు ఓ పడవ బసంకుసు ప్రాంతంలో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో కనీసం ఎనభై ఆరు మంది చనిపోయారు. చనిపోయిన వారిలో చాలామంది విద్యార్థులున్నారు. ఎంతమంది గల్లంతయ్యారనే దానిపై ఇంకా క్లారిటీ లేదు. కాంగో మధ్య ఆఫ్రికా దేశం పేదరికం, అభివృద్ధికి ఆమెడ దూరంలో ఉండే పల్లెలు, రవాణా సౌకర్యాలు అంతంత మాత్రమే. సహజ వనరులు సమృద్ధిగా ఉన్నప్పటికీ తీవ్ర పేదరికం, హింస, రాజకీయ అస్థిరతతో పోరాడుతోంది. తక్కువ ఖర్చు అనే కారణంతో రోడ్డు మార్గం కంటే పడవ ప్రయాణానికే ఎక్కువ మంది మొగ్గు చూపుతారు. గ్రామాల మధ్య అయితే మరీ దారుణం. పాత చెక్క పడవల్లోనే జనం రాకపోకలను సాగిస్తుంటారు. లెక్కాపత్రం లేకుండా జనాన్ని ఎక్కిస్తుండటంతో పడవలు కొన్నిసార్లు కిక్కిరిసిపోతుంటాయి. లైఫ్ జాకెట్ లాంటివి అసలే ఉండవు. ఏదైనా ప్రమాదం జరిగితే చివరికి మృతదేహాలు కూడా దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. పరిమితికి మించి ప్రయాణికులు ఎక్కటం, పైగా రాత్రిపూట ప్రయాణం చేయటం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ఘటనలకు ప్రభుత్వం నిర్లక్ష్యం ఉందని పౌర సంఘాలు ఆరోపిస్తున్నాయి. లేటెస్ట్గా జరిగిన రెండు ప్రమాదాలు వాయువ్య కాంగోలోని ఈక్వెటార్ ప్రావిన్స్లో జరిగాయి. ప్రభుత్వం చెబుతున్న దానికంటే మృతుల సంఖ్య రెట్టింపుగా ఉంటుందని భావిస్తున్నారు.